V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపంగా చేపట్టిన ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సభ్యుల మహిళలను కోటి మహిళలను కోటీశ్వరుగా చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకు వాళ్ళు చేసే వృత్తులు అదేంటంటే వాళ్ళకు ఆర్థిక సాయం బ్యాంకుల ద్వారా చేస్తూ వాళ్ళు ఏదైతే ఉత్పత్తి చేస్తున్నారో అది మార్కెట్ లోపల మంచి వాళ్ళకి సేలింగ్ చేసుకోవడానికి, షాపులు పెట్టుకోవడానికి, మరియు వాళ్ళ ఏంటంటే వాళ్ళ జీవితం లోపల కుటుంబాలు మంచిగా బతకాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే ఈరోజు రామాయంపేట అందు ఈ ఎస్ఎస్ గ్రూప్స్ మన మహిళా సభ్యులు అందరికీ ఈరోజు ఇక్కడ సమావేశం చేసేసి వాళ్ళందరూ ఏ విధంగా వాళ్ళు పైకి రావాలన్న ఉద్దేశంతో పీడీ మెప్మా వాళ్ళ ద్వారా పిలిపించేసి మనం ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాం. అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చింది.
నేను మన మెదక్ జిల్లాలో మెప్మా పీడీగా పనిచేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మహిళలలో మహిళా స్వయం సహాయక సంఘాలలో ఉన్నటువంటి మహిళలు ఏవైతే ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళ యొక్క ఉత్పత్తుల యొక్క ప్రదర్శన ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది. మహిళలు బ్యాంకుల ద్వారా మహిళలకి మనం రుణాలు ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళు తీసుకున్నటువంటి రుణాలు సద్వినియోగపరచాలి. తద్వారా వాళ్ళు ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన నిలబడుతూ కొంత ఆదాయాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో మనము ఈ విధంగా ఎన్నో రకాల కొన్ని రూ కోట్ల రూపాయలను మహిళలకి బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళు తీసుకున్నటువంటి రుణాలు సద్వినియోగపరచాలనే ఉద్దేశంతో ఇలాంటి ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు మన మహిళల ద్వారా చేపించే ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి మార్కెటింగ్ కూడా కల్పించేటటువంటి అవకాశాన్ని మనం చేస్తున్నాం. వీళ్ళకి మనము రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ తోటి కూడా అమెజాన్ కావచ్చు, ఫ్లిప్ ఫ్లిప్కార్ట్ కావచ్చు, అటువంటి సంస్థలతో టైఅప్ అయ్యి మన మహిళా సంఘాలు ఉత్పత్తి చేస్తున్నటువంటి వస్తువులని ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా వాళ్ళకి టైఅప్ చేపిస్తూ వీళ్ళ యొక్క బిజినెస్ను డెవలప్ అయ్యే విధంగా మనము మెప్మా ద్వారా పట్టణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళా స్వయం సహాయక సంఘాలలో ఉన్నటువంటి మహిళలకి ఈ విధంగా ఆర్థిక ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలాంటి మహిళా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మహిళా స్వయం స్వయం సహాయక సంఘాలు చేస్తున్నటువంటి ఉత్పత్తుల ఉత్పత్తుల యొక్క ప్రదర్శన ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఆదర్శ ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది మహిళలు కూడా ముందుకు వస్తూ వాళ్ళు తీసుకున్నటువంటి రుణాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.